హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆలూతో వడియాలు అయితే చేసుకోబోతున్నాం. అది కూడా లిక్విడ్ వడియాలు అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో అయితే వడియాలు అయితే పెట్టాము ఆలూతో, కానీ ఇది లిక్విడ్ వడియాలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఎలానో ఓ వీడియో మొత్తం కూడా చూసేసి చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మూడు ఆలుగడ్డలు అయితే తీసుకుంటున్నాం మనం చేసుకున్న ఈ ఆలు వడియాలకి. అది కూడా మనకి కొంచెమే కాబట్టి మీకు అయితే చూపించడానికి ఇలాగా సింపుల్గా అయితే తయారు చేసి చూపిస్తాము. అది కూడా ఆలుగడ్డలు అనేది కూర వండుకునే ఆలుగడ్డలు అయితే కాదు ఇవి. వీటికి సపరేట్ గా ఆలుగడ్డలు అనేది తెల్ల ఆలుగడ్డలు ఉంటాయన్నమాట. చిప్స్ కైనా వడియాలకైనా సరే. ఆలూని ఒకసారి అయితే మనం ఇలాగా నీట్గా పొట్టంతా తీసేసుకున్న తర్వాత చూసారు కదా, వీటిని అయితే ఒకసారి కడిగేసుకోవాలి. నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ముక్కలు కట్ చేసుకున్నాము. ఇలా జార్లోకి వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ అయితే మనమైతే ఉప్పు అయితే వేస్తున్నాము. ఇలా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఇలా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలాగా ఒక గిన్నెలోకి మూడు కప్పులు అయితే వాటర్ అయితే తీసుకుంటున్నాము. పావు స్పూన్ జీలకర్ర పౌడర్, పావు స్పూన్ ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి వాటర్ని. చూసారు కదా, ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి మనం ఇందాక తయారు చేసుకుంది మిక్సీ పట్టుకున్న ఆలు లిక్విడ్ అనేది దీంట్లో పోసేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మనకి ఇప్పుడు మనమైతే మూడు కప్పులు వాటర్ అయితే తీసుకున్నాము కదా, ఇక్కడ మీకు పట్టినంత వరకు వాటర్ అయితే అది కూడా మనకి లిక్విడ్ గా రావాలన్నమాట. అది కూడా రవ్వ వడియాలు పెడితే మనకి ఎలా అయితే లూజ్ లూజ్ గా వస్తుందో అంతవరకు మీరు దీన్ని అయితే తయారు చేసుకోవాలి. అంటే మనకైతే మొత్తం కూడా ఐదు కప్పులు వాటర్ అయితే పట్టాయన్నమాట అది లూజ్ గా రావడానికి. చూసారు కదా, ఇలా రెడీ అవ్వటానికి మనకి ఒక ఐదు నిమిషాల పాటు అయితే బాగా ఉడకబెట్టుకోవాలి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెంసేపు ఆరనివ్వాలన్నమాట, కవర్ మీద వేస్తున్నాం కాబట్టి. చూసారు కదా, ఈ కవర్ కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. దాని తర్వాత మనం అది కూడా రవ్వ వడియాలకి ఎలా అయితే స్పూన్ తో పెట్టుకుంటామో అలానే ఇక్కడ కూడా మనం ఆలు వడియాలు ఇలాగా స్పూన్ తో పెట్టేసుకోవాలన్నమాట. లిక్విడ్ గా ఉంటది కాబట్టి అలా వేసేస్తే అలా వచ్చేస్తుంది. ఇలా పెట్టుకుంది మేమైతే ఫ్యాన్ కింద అది కూడా ఒక టూ అవర్స్ అయితే ఉంచేసుకున్నాము. దాని తర్వాత ఎండలో ఫైవ్ అవర్స్ అయితే అలాగే ఎండలో ఉంచేసామన్నమాట. దానికే ఇప్పుడు ఇలాగా ఎండిపోయాయి. ఎండ కూడా మంచిగా వస్తే ఇలా ఎండిపోతాయి అన్నమాట. చూసారు కదా, మనకైతే రెడీ అయిపోయాయి సాయంత్రం కల్లా. ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాం. పైకి లెగ్స్ వచ్చేస్తాయి అన్నమాట, ఆయిల్ అప్లై చేసాం కాబట్టి. ఇప్పుడు ఇలాగా ఎండిని మళ్ళీ ఒక రోజు అయితే ఎండబెట్టేసుకున్నామంటే ఇవి మనకి రెడీ అయిపోతాయి ఈ ఆలు లిక్విడ్ వడియాలు అనేది. చూసారు కదా, డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. ఇలా వన్ బై వన్ వేసేసుకుంటూ ఆయిల్ అనేది కొంచెం వేడి వచ్చిన తర్వాత ఇలా వెంట వెంటనే తీసేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా ఇవి వేగుతాయి అన్నమాట. కలర్ అనేది ఎక్కువగా మాడిపోయినట్టు వచ్చేస్తే అలా ఉంటే బాగుండదు. కొంచెం వేయగానే వెంటనే తీసేసుకోండి, బాగుంటాయి. అయితే దీంట్లో ఉప్పు వేసుకునేటప్పుడు మాత్రం మీరు చూసుకొని వేసుకోండి. కొంచెం ఎక్కువ అయితే అస్సలు బాగుండదు కాదు కాబట్టి మీరు ఉప్పు చూసుకొని మీకు తగ్గట్టు అయితే వేసుకొని ఇలాగా తయారు చేసుకోండి. చూసారు కదా, మనకైతే ఆలు లిక్విడ్ వడియాలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. అలానే మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.